హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే ఒరిస్సాలో ఉన్నటువంటి అతి పొడవైన gurupriya బ్రిడ్జ్ని అయితే మీకైతే చూపించబోతున్నానండి. ముందుగా చిన్న మాట ఫ్రెండ్స్, నా వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి అయితే చూడండి. మీరు లైక్ చేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒరిస్సాలో అతి పొడవైన gurupriya బ్రిడ్జి ఇదేనన్నమాట. చూడండి, పైన ఆకాశం మీద మేఘాలు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయండి. ప్రజెంట్ అయితే మా తమ్ముడైతే డ్రైవ్ చేస్తున్నాడు బైక్ మీద, నేనైతే మొబైల్తో అయితే వీడియో తీస్తున్నాను అనమాట. తమ్ముడు కూడా ఈ బ్రిడ్జి మీద డ్రైవింగ్ చేస్తూ చాలా సంతోషపడ్డాడు అనమాట. తన్నయ్య, నేనైతే మొదటిసారన్నా బయటకు వచ్చాను, ఈ బ్రిడ్జి చూస్తుంటే చాలా బాగుందన్నయ్య. నేను కూడా ఎప్పుడైతే ఇదివరకైతే బయటకు వచ్చాను కానీ ఇలాంటి అందమైనటువంటి ప్రదేశంకైతే నేను డ్రైవ్ చేయలేదు. ఇలాంటి బ్రిడ్జి మీద డ్రైవ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉందనేసి నా తమ్ముడైతే చెప్పడం జరిగింది. అలాగే నేను నేను కూడా చాలాసార్లు వచ్చాను కానీ ఇటువంటి ఆకాశం పైన ఇంత మేఘాలతో, చక్కటి మేఘాలతో నిండి ఉన్నప్పుడైతే ఈ బ్రిడ్జి మీద ప్రయాణం చేయలేదు. చాలాసార్లు వచ్చాను కానీ బ్రిడ్జి మీద ఒక్కసారైనా వీడియో చేయాలని ఒక ఆలోచన కూడా రాలేదు. తమ్ముడితో వచ్చినప్పుడు అయితే ఈ వీడియో తీసానన్నమాట. మీకు ఈ బ్రిడ్జి మీద ప్రయాణం మేమైతే చేస్తున్నప్పుడు ఈ వీడియో తీసిన తర్వాత మాకు అనిపించలేదు ఇంత అద్భుతంగా ఉందని. ఇంటికి వచ్చిన తర్వాత చూసిన తర్వాత వీడియో చూసిన తర్వాత అయితే నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే అక్కడ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మరీ అంత కాదు కానీ తీసుకొచ్చిన తర్వాత వీడియో తీసిన కంగారులో అయితే ఇక్కడ ఉన్నటువంటి థ్రిల్లింగ్స్ అయితే హ్యాపీనెస్ అయితే పొందలేకపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తమ్ముడు కూడా చాలా డ్రైవ్ చేస్తూ కూడా అన్న చాలా హ్యాపీగా చల్లటి గాలి, పైన ఆకాశంలో ఉన్నటువంటి మేఘాలు కూడా చాలా హ్యాపీగా ఉన్నాయి. కింద చూస్తే అందమైన ప్రకృతి కొండలు కూడా చాలా బాగున్నాయని చెప్పడం అయితే జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, ఈ బ్రిడ్జి మీకు చూస్తుంటే ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు, సరే సరేనా? నా వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి అయితే చూడండి, మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.